జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం, అరటి సాగుతో లాభం అధికమంటున్న బక్కతట్ల రాజయ్య. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు కోసం కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి డిమాండ్. ఈ నెల ఇరవైన జరిగే మున్నూరు కాపు సంఘం ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయండి. హుజూరాబాద్ పట్టణంలో కోతుల బీభత్సం, వాకింగ్ చేయలేక వెనుదిరిగిన వాకర్స్. కేంద్ర న్యాయశాఖ మాజీ మంత్రి శివశంకర్ జయంతి వేడుకలు. వాసవి వనిత ఆధ్వర్యంలో జమ్మికుంట వాసవి మాతకు చీరా సారే అందజేసి ఒడిబియ్యం సమర్పించిన భక్తులు.